హైదరాబాద్ బషీర్బాగ్ లో విద్యుత్ అమరవీరులకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ నాయకులు పల్లా వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శులు తక్కలపల్లి శ్రీనివాస్, బాలమల్లేష్, బి.కె.ఎం.యు నాయకులు కాంతయ్య, ఏఐటీయూసీ నాయకులు నరసింహ, తోట రామాంజనేయులు, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
కవిత తప్పు చేసిందో ఒప్పు చేసిందో that is to be decided in the courts. పొలిటికల్గా కలర్ ఇవ్వాలంటే నీకు కేసీఆర్ మీద ఫైట్ చేసుకోండి, కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి. అవునన్నా కాదన్నా ఒక ఆడపిల్ల అమ్మాయి. సరే, తప్పు జరిగితే let courts decide. Already court has given a verdict releasing her on bail. దానికి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతున్నాయని ఒకడు అంటాడు, ఒకడేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ కలిసిపోతుందని ఒకడు అంటాడు. అసలు ఏమైనా సందర్భం ఉందా ఏదన్నా? అసలు దాన్ని వాళ్ళు మాట్లాడేదానికి రిలేటెడ్గా ఏమైనా ఉందా? రాజకీయాల కోసం మాట్లాడటం వలన అది కరెక్ట్ కాదు. ఇవాళ కోర్టు కూడా 45(1) దాన్ని కోర్టు చేసింది. 45(1) అంటే ఏంటి? మహిళల్లో దుర్బల అంటే దాన్ని ఏమంటారు, లింగ్విస్టిక్ మన మహిళలకు సంబంధించి చట్టంలో ఓ బలహీనమైనటువంటి ఫీమేల్ ఒక బలహీనమైనటువంటి వాళ్ళుగా సమాజం గుర్తించింది. బలహీనం అంటే శారీరకంగా కానివ్వండి, తరతరాలుగా just like we recognize Dalit people as backward, మహిళలకి కొన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయి. ఆ కండిషన్ కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు అది చెల్లదంటే సుప్రీంకోర్టు దాన్ని తప్పు పట్టింది. అర్థమవుతుంది కదా. అందుకని అమ్మాయి ఒక ఆఫ్టర్ ఒక మదర్, ఒక ఆడపిల్ల, అంత కక్ష నువ్వు చట్టం నేనేం తప్పు పట్టను. అసలు ఎంటబడి ఎంటబడి వేధింపులు గురి చేయకూడదు అనేది నా అభిప్రాయం, నా బలమైన అభిప్రాయం. అది ఆ తప్పుల జోలికి నేను వెళ్ళను. నీ రాజకీయం ఉంటే రాజకీయం ఆడుకోండి, కేసీఆర్ మీద ఆడుకో, లేకపోతే కేసీఆర్ వాళ్ళు వీళ్ళు ఆడుకోండి. ఇది నెంబర్ 2. నెంబర్ 3, ఈ రుణమాఫీకి సంబంధించి గవర్నమెంట్లో క్లారిటీ లేదు, అసలు క్లారిటీ లేదు. 32,000 31,000 కోట్ల లేకుంటే 40,000 కోట్ల, అప్పుడు ఎంత ఇప్పుడు ఎంత? నేను అంటాను గవర్నమెంట్కి ఇబ్బందులు ఉన్నాయి, నో డౌట్. ఎందుకంటే.
మేము అనౌన్స్ చేశాం, ఇది ఎంత వచ్చింది, ఇంతవరకు ఇచ్చేసాం, రిమైనింగ్ ఇస్తాం, లెక్క ఉంది, ఇంత ఇయ్యాలి మేము. దానికి రేషన్ కార్డు లేకపోతే కిసాన్ అనేది సమ్మాన్, అక్కడ లోన్ వచ్చి అక్కడ వాళ్ళ రైతు బంధు లాంటిది అక్కడ అప్లై అయితే ఇయ్యం, ఇవన్నీ అనవసరం మాటలు. వన్స్ వాడు అప్పు తీసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వమంటారు. ప్రభుత్వ ఉద్యోగం అంటే చిన్న ఉద్యోగస్తులు ఉంటారు, 3 ఎకరాలు 4 ఎకరాలు లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు, వాడికి కూడా ఏదో పేరు చెప్పి ఇవ్వమంటే అట్లా. మనం మీరు అనౌన్స్ చేశారు కాబట్టి ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా ఇవ్వకపోతే రైతుల ఆందోళన వస్తుంది. కాబట్టి రైతుల ఆందోళన వచ్చినప్పుడు మనం ఎవరేం చేయలేరు. అందువలన మీకే I agree, మీకు ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది. ఆ పాత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు అవన్నీ అలా ఉన్నాయి. దాన్ని మీరు అయినా అనౌన్స్ చేశారు కాబట్టి దీని మీద మీకు ఈ క్లారిటీ ఉంది. మేము ఇది ఎంత మేరకు తీర్చాం. త్వరితగతిన నిన్న తుమ్మల గారు ఏదో చెప్పినట్లున్నాడు. ఇంకా అందరూ అదే మంత్రులు, అదే ఒక ప్రభుత్వంగా ఒక నిర్ణయం చేయండి, మంత్రివర్గం సమిష్టిగా నిర్ణయం చేయండి. మంత్రివర్గం సమిష్టి నిర్ణయం చేసి ప్రకటన చేస్తే అప్పుడు మంత్రివర్గం తరఫున వ్యవసాయ శాఖ మంత్రి చేస్తారు, ఎవరు చేయండి. అలా కాకపోతే భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి, భిన్నమైన వాదనలు కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. అలా చేయొద్దని మేము యాజ్ ఏ ఫ్రెండ్లీ పార్టీ మేము సజెస్ట్ చేస్తున్నాం. అలా చేయటం వల్ల మీకు నష్టం వస్తుంది. అది మూడో పాయింట్. ఇక 4కు సంబంధించి రేపు సెప్టెంబర్ 17న తెలంగాణ విముక్తి